రాజమహేంద్రవరం స్థానిక ఆర్అండ్బి అతిథి గృహంలో గురువారం ఉదయం రాష్ట్ర సినిమాటోగ్రఫీ మరియు పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. 27న విజయవాడలో ప్రపంచ పర్యాటక దినోత్సవం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నామని, ఈ సందర్భంగా వివిధ విభాగాల్లో అవార్డులు ప్రదానం చేస్తాం. ఇప్పటికే అవార్డులను అర్హత కలిగిన వారిని ఆన్లైన్ ద్వారా ఎంట్రీలను ఆహ్వానిస్తున్నాం. ఏపీలో టూరిజానికి పెద్దపీట వేస్తున్నాం. గత వైసీపీ ప్రభుత్వం టూరిజాన్ని పూర్తిగా నాశనం చేసింది. కేంద్రం కూడా ఏపీ టూరిజానికి పెద్ద ప్రాధాన్యత ఇస్తుంది. దీనిపై ఢిల్లీ వెళ్లి కేంద్ర మంత్రిని కలిసి వచ్చాను. అక్టోబర్ 15 కేంద్రానికి టూరిజం డెవలప్మెంట్ కు నివేదిక అందిస్తాం. 250 కోట్లు కేటాయించడానికి కేంద్రం ముందుకు వచ్చింది. ప్రతిపాదనలపై చర్చలు జరుగుతున్నాయి. ఉభయ గోదావరి జిల్లాలను కలుపుకుని అఖండ గోదావరి టూరిజం ప్రాజెక్టు రూపుదిద్దుకుంటుంది. కడియం నర్సరీ ఆధారంగా టూరిజం ప్రాంతం అభివృద్ధి చేస్తాం. ప్రధాన పంట కాలువల్లో టూరిజం బోటు ఏర్పాటు చేస్తున్నాం. రాజమండ్రి వద్ద గోదావరి రివర్ ఫ్రంట్ సుందరీకరణ అభివృద్ధి చేస్తామని కందుల దుర్గేష్ తెలిపారు.
విశాఖపట్నం, తిరుపతి, కడపలో గండికోట, ఈ మూడు వాళ్ళు ఇనిషియేట్ చేశారు. ఇక రెండు అమరావతి ఒకటి, మనది ఇక్కడ పిచ్చుకల్లంక ఒకటి. ఈ రెండింటి మీద కూడా వాళ్ళు తయారు చేస్తున్నారు. వాళ్ళు చాలా ఆసక్తిగా ఉన్నారు. దాన్ని రివర్ ఫ్రంట్ను ఉపయోగించుకుని బాగా మంచిగా దాన్ని రూమ్స్ కూడా రివర్లో కొంచెం ముందుకు ప్రొజెక్ట్ అయ్యే విధంగా చేస్తే ఎలా ఉంటుందనేటువంటి ఆలోచన కూడా వారు చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి అన్ని వివరాలు ఇస్తూ ఉన్నాం. త్వరలోనే వాళ్ళు ముందుకొచ్చి దాన్ని టేకప్ చేస్తారు. ఇక రెండోది మీరు చెప్పింది ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఏమిటి మనం చేస్తున్నటువంటిది అనేటువంటిది. నిజమే, మీరు చెప్పిన విధంగా అద్భుతమైనటువంటి కేరళ మించిన అందాలు ఉన్నప్పటికీ కూడా మనం దీన్ని పూర్తి స్థాయిలో ఎక్స్ప్లాయిట్ చేయలేకపోయాం, ఎక్స్ప్లోర్ చేయలేకపోయాం. ఇప్పుడు మనం దానికోసమే ఈ అఖండ గోదావరి అనే ప్రాజెక్ట్ని టేకప్ చేయబోతున్నాం. ఈ అఖండ గోదావరి మీద డిపిఆర్ తయారు చేసి మేము కేంద్ర ప్రభుత్వానికి ఇస్తాం. కేంద్ర ప్రభుత్వం అక్టోబర్ 15 కల్లా ఇచ్చేస్తాం. ఆ తర్వాత వచ్చే సంవత్సరంలో ఖచ్చితంగా మనం ఏదైతే అనుకుంటున్నామో తూర్పుగోదావరి జిల్లా అంటే కొత్త జిల్లాల్లో తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లా, డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లా, అదేవిధంగా ఏలూరు జిల్లా, ఇవి కూడా ఈ ఐదింటిని కలుపుకుని ఈ అఖండ గోదావరి ప్రాజెక్ట్ని డెవలప్ చేయాలనేటువంటి ప్లాన్ చేస్తా ఉన్నాం. దాంతోపాటు ఇక్కడ మనకి డిస్టిక్ టూరిజం డెవలప్మెంట్ తరఫున కలెక్టర్ గారు మేము కలిసి కడియపులంకలో ఉన్నటువంటి నర్సరీల్ని డెవలప్ చేయడానికి అక్కడ ఒక టూరిజం ప్రాజెక్ట్ తయారు చేయడానికి ఆల్రెడీ అంతా తయారు చేసాం. ఇప్పుడు అక్కడ ఒక బోటు మనకి టూరిజం మా డిపార్ట్మెంట్ నుంచి ఉన్నటువంటి బోటు పాసర్లపూడిలో ఉంటే తీసుకొచ్చి మన లోపలికి వెళ్ళిన తర్వాత ఒక 46 రూములు, మొత్తం 76 రూములు ఉన్నటువంటి ఆ ప్రాంతం మొత్తం కూడా బురదమయం అయిపోయింది. వాటర్ ఏమో ఫస్ట్ ఫ్లోర్ లెవెల్ వరకు వచ్చేసింది. దాంతో రమారమి 12 కోట్ల నష్టం ఆ ప్రాంతానికి జరిగింది. నేను నిన్నగాక మొన్న అక్కడికి వెళ్ళి విజిట్ చేసి దీన్ని మళ్ళీ వెంటనే మళ్ళీ రెనోవేట్ చేయాలి, మళ్ళీ ట్రాక్ మీదకి తీసుకురావాలనేటువంటి ఆలోచనతోటి చూడడం జరిగింది. ఇప్పటికే మేము ఒక దీన్ని కూడా ఎస్టిమేషన్ కూడా తయారు చేసాం. రమారమి 12 కోట్ల రూపాయలతోటి ముందు దాన్ని మమ్మల్ని యథార్థ స్థితిలోకి తీసుకురావడానికి ఒక ప్రయత్నం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతూ ఉన్నాం. ఇది విచిత్రం ఏంటంటే ఒక పక్కన నష్టపోయినటువంటి ఆ ఫర్నిచర్ కానీ, ఏసీలు కానీ ఇతరత్ర ప్రాంతాలతో పాటు రమారమి ఒక 2 నెలల వరకు కూడా మళ్ళీ టూరిస్టులు రారు. ఆ ఆదాయాన్ని కూడా కోల్పోతున్నాం మనం. ఆ రకంగా ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల కొంత ఇబ్బంది జరిగింది. రాష్ట్రం మొత్తం మీద కూడా చూసుకుంటే సరే, కృష్ణా జిల్లా లేకపోతే ఇతరత్ర ప్రాంతాల్లో ఉన్నప్పటికీ కూడా రాష్ట్రం మొత్తం మీద ఈ వర్షాలు, హెవీ రెయిన్స్ వల్ల కానీ ఈ వరదల వల్ల కానీ టూరిజం డిపార్ట్మెంట్ బాగా నష్టపోయింది. చాలా చోట్ల మనం ఉన్న ఫెసిలిటీస్ ఇబ్బంది పడేటువంటి పరిస్థితి వచ్చింది. వాటన్నిటిని కూడా మళ్ళీ ట్రాక్ మీద తీసుకురావడానికి దీన్ని టూరిజం ప్యాకేజ్ ద్వారా మళ్ళీ వాటిని కేంద్ర ప్రభుత్వ సహకారంతో ట్రాక్ మీద పెట్టి డెవలప్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. నిరంతరం దీని మీద కృషి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కల్చర్కి సంబంధించి కూడా అన్ని కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ఇవాళ బోయి భీమన్న గారి జయంతి, బోయి భీమన్న గారు లాంటి దళిత కవి, సుప్రసిద్ధ కవి, ఆయన జయంతి ఇవాళ విజయవాడలో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నిర్వహిస్తాం. మధ్యాహ్నం నుంచి నేను అక్కడికి వెళ్తా ఉన్నాను. అదేవిధంగా రేపు వియత్నాం వాడి నుంచి కొంతమంది అంబాసిడర్ గారు వాళ్ళు వస్తున్నారు. వియత్నాం కంట్రీ నుంచి వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్ టూరిజంతో కలిసి కొన్ని కార్యక్రమాలు చేయడానికి వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా ముందుకు వచ్చారు. అంబాసిడర్ గారితో రేపు వారితోటి ఒక ఇంటరాక్షన్ మీటింగ్ ఉంది, దాంట్లో కూడా నేను పార్టిసిపేట్ చేస్తున్నాను. అదేవిధంగా 27వ తారీఖున జరిగేటువంటి కార్యక్రమాలు, వీటితో పాటు మన కల్చర్లోనే నాటక రంగం, సంగీత నాటక అకాడమీ కూడా ఉంటుంది కాబట్టి నాటక రంగానికి సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలను చేపట్టడానికి కూడా మేము ముందుకు వస్తూ ఉన్నాం. అదేవిధంగా సినిమాటోగ్రఫీకి సంబంధించి కూడా ఏవైతే నిర్మాతలకి ఈ మధ్యకాలంలో నేను ఒక లెటర్ రాశాను. మీరు అందరూ షూటింగ్లు బాగా చేస్తున్నారు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అన్ని ప్రాంతాలని బాగా ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు. మారేడుమిల్లి లాంటి ప్రాంతం కానీ, కోనసీమ ప్రాంతం కానీ, తిరుపతి దగ్గర కానీ చక్కగా మీరు సెల్యులాయిడ్ మీదకి ఎక్కించి సినిమాల్లో చూపిస్తున్నారు. కాకపోతే మీరు మౌలిక సదుపాయాలు ఇక్కడ కూడా కల్పించాలి. ఏవైతే షూటింగ్లు చేసుకోవడానికి అనువుగా చేయవలసినటువంటి స్టూడియోలు కానీ, డబ్బింగ్ థియేటర్లు కానీ, రీ రికార్డింగ్ థియేటర్లు కానీ అవి ఇక్కడ కూడా ఏర్పాటు చేయండి. షూటింగ్లు చేసి వెళ్ళిపోతున్నారు. నిజానికి ఆదాయం చూసుకున్నట్లయితే మనకి సినిమా గోయర్స్ ఎక్కువ మంది, అదేవిధంగా 60% దాకా సినిమాకి వచ్చేటువంటి ఆదాయం మన దగ్గర నుంచి వెళ్తుంది, 40% తెలంగాణ నుంచి వెళ్తుంది. అంటే దాని జియోగ్రఫికల్ సెట్టింగ్ వల్ల అంతవరకే వాళ్ళకి వెళ్తుంది. అయినప్పటికీ కూడా ఇక్కడ మనం స్టూడియోలు కావాల్సి వచ్చినా, డబ్బింగ్ థియేటర్లు కావాల్సి వచ్చినా, మరేం కావాల్సి వచ్చినా కూడా హైదరాబాద్ మీద ఆధారపడాల్సి ఉంటుంది. అలా కాకుండా నిర్మాతలకు ఏం చెప్పామంటే, ఇక్కడ మీకు సింగిల్ విండో విధానంలో మీకు షూటింగ్లు చేసుకోవడానికి పూర్తి స్థాయిలో మేము అవకాశం కల్పిస్తాం. దాంతోపాటు మీరు ఇక్కడ మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయండి, షూటింగ్లు ఇక్కడ జరిగేటువంటి దానికి స్టూడియోలు నిర్మించడానికి ముందుకు రండి, మేము సహకారం అందిస్తామనేటువంటి మాటతోటి వారికి ఒక లెటర్ రాయడం జరిగింది. వాళ్ళు స్పందించారు. వాళ్ళందరూ కూడా త్వరలోనే వచ్చి ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని కలుస్తున్నారు. మొన్న ఫస్ట్ మీటింగే, నిర్మాతలతో జరిగిన ఫస్ట్ మీటింగ్ మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో నేను దాంట్లో సభ్యుడిగా ఒక మీటింగ్ జరిగింది. వాళ్ళందరూ స్పందిస్తూ ఉన్నారు. దాంతోపాటు ప్రతి పెద్ద సినిమాకి, చిన్న సినిమాకి కూడా ఆ నిర్మాతలు రిక్వెస్ట్ చేస్తే వాళ్ళకి రేట్లు పెంచుకోవడానికి కానీ వాటికి కానీ అవకాశం కల్పిస్తూ ఉన్నాం. అది ఎందుకు కల్పిస్తూ ఉన్నాం అంటే తెలుగు సినిమా పరిశ్రమకి మా సహకారం ఉందని చెప్పడం కోసం. ఎప్పుడూ కూడా వాళ్ళందరూ మన దగ్గరికి రావాలి, వచ్చి వాళ్ళందరూ సలాం కొట్టాలి, వాళ్ళు దూరంగా ఎక్కడి నుంచో నడిపించుకుని మన దగ్గర రూమ్లోకి తీసుకురావాలనేటువంటి విధానం కాకుండా ఎవరైనా సరే ఆ సినిమాకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఒక లెటర్ పట్టుకొస్తే వెంటనే దాన్ని చర్చించి దాని మీద ఒక సర్క్యులేట్ చేయమని చెప్పి రాసి వెంటనే ఆ ధరల్ని పెంచేటువంటి అవకాశం కూడా కల్పిస్తూ ఉన్నాం. ఇవన్నీ తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి జరగడానికి వీలుగా తెస్తున్నటువంటి సహకారం ఇస్తున్నటువంటి అంశాలు. వాటితో పాటు నంది అవార్డుల విషయంలో కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడాం. త్వరలో తప్పనిసరిగా నంది అవార్డుల విషయంలో కూడా పూర్తి స్థాయిలో నిర్ణయం తీసుకుని నంది అవార్డుల ప్రదానం కూడా ఈ కార్యక్రమాన్ని 5 సంవత్సరాల్లో లేనటువంటి కార్యక్రమాన్ని మళ్ళీ ప్రారంభించాలని, నంది నాటకోత్సవాలు కూడా మన ఆంధ్రదేశంలో చక్కగా జరగాలని ప్రతి సంవత్సరం ఇవన్నీ కూడా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఇది టోటల్గా టూరిజం, కల్చర్ అండ్ సినిమాటోగ్రఫీ మంత్రిగా మేము చేపడుతున్నటువంటి కార్యక్రమాలు అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. కూడా సెప్టెంబర్ 27వ తారీఖున ప్రపంచవ్యాప్తంగా జరుపుకోవడం అనేటువంటిది ఆనవాయితీగా వస్తుంది. ముఖ్యంగా 1980లో ప్రారంభమైనటువంటి ఈ వేడుక ఇవాళ వరకు కూడా నిరాటంకంగా ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. యునైటెడ్ నేషన్స్ వాళ్ళు ఈ టూరిజం మీద కూడా ఒక డేని నిర్ణయించి సెప్టెంబర్ 27వ తారీఖున టూరిజం డేగా నిర్వహించాలనేటువంటి ఆలోచన చేసిన మీదట భారతదేశంలో కూడా, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కూడా మనం సెప్టెంబర్ 27వ తారీఖున వరల్డ్ టూరిజం డేని నిర్వహించాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. దానికి విజయవాడలో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారి చేతి మీదుగా ఈ వరల్డ్ టూరిజం డే నిర్వహించబడుతుంది. ఆ రోజున రమారమి 38 విభాగాల్లో టూరిజంకు సంబంధించి హోటల్స్ కానివ్వండి, టూరిజం స్పాట్స్ కానివ్వండి, ఇలా 38 విభాగాలు ఉన్నాయి. 38 విభాగాలు అంటే దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా 30 టూరిజంకి సంబంధించి బ్లాగ్ ఏదైతే ఉంటుందో దానికి కూడా ఒక అవార్డు ప్రకటించడం జరుగుతుంది. ఇలా 38 విభాగాల్లో ఇచ్చేటువంటి టూరిజం అవార్డులు సెప్టెంబర్ 27వ తారీఖున ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇది వరల్డ్ టూరిజంకి సంబంధించి చేస్తున్నటువంటి కార్యక్రమం. దాంట్లో భాగంగా మీ అందరికీ నేను మనవి చేసేది, ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టూరిజంకి పెద్దపీట వేస్తున్నటువంటి సందర్భాన్ని మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాం. గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఏ రకమైనటువంటి ప్రగతి లేకుండా టూరిజం శాఖ నిద్రపోయే పరిస్థితుల్లో ఉన్నటువంటి నేపథ్యంలో దృష్టిలో పెట్టుకుని తిరిగి టూరిజంని పట్టాలెక్కించాలనేటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి గారు చేసిన సూచనలు, ఆయన ఇచ్చినటువంటి మార్గనిర్దేశకత్వం, దాంతోపాటు పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక అభిమాన సబ్జెక్ట్ అయినటువంటి టూరిజం, వీటి దృష్ట్యా రాబోయే 5 సంవత్సరాల కాలంలో కూడా రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా టూరిజం డెవలప్ చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా ప్రత్యేకమైన దృష్టి సారిస్తూ ఉంది టూరిజం మీద. అందుకే జలశక్తి మంత్రిగా, సమర్థవంతమైన మంత్రిగా పేరు పొందినటువంటి గజేంద్ర సింగ్ షెకావత్ గారిని కేంద్ర టూరిజం శాఖ మంత్రిగా, కల్చర్కి కూడా ఆయనే ఏర్పాటు చేయటం, దాని ద్వారా దేశంలో టూరిజం డెవలప్ చేయటం మాత్రమే కాకుండా రాష్ట్రాలకు ఇతోధికమైనటువంటి సేవలు అందించాలి, సహకారం అందించాలనేటువంటి ఆలోచనతోటి కేంద్ర మంత్రిత్వ శాఖ కూడా సంపూర్ణమైనటువంటి సహకారం ఇస్తుంది. దానికి సంబంధించి నేను టూరిజం శాఖ మంత్రిని అయిన వెంటనే ఢిల్లీ వెళ్ళి అక్కడ టూరిజం శాఖ మంత్రి గారిని కలవడం జరిగింది. తర్వాత మొన్న ఒక వారం రోజుల క్రితం బెంగళూరులో సదరన్ స్టేట్స్ సంబంధించినటువంటి టూరిజం శాఖ మంత్రులందరితోటి గజేంద్ర సింగ్ షెకావత్ గారు ఒక సమావేశం ఏర్పాటు చేశారు. ఆ కాన్ఫరెన్స్ కూడా నేను వెళ్ళడం జరిగింది. అక్కడ మన ఆంధ్రప్రదేశ్ తాలూకు టూరిజం అభివృద్ధి గురించి స్పష్టంగా వారికి వివరించడం, దాని ప్రకారం ఇవాళ అద్భుతమైనటువంటి బీచ్ కారిడార్ ఉన్నటువంటి ప్రాంతం బాపట్లలో సూర్యలంక పేరుతో ఉంది. దాన్ని అభివృద్ధి చేసి అక్కడ రిసార్ట్స్ నిర్మించి దాని ద్వారా దాన్ని ఆ కారిడార్ని కూడా డెవలప్ చేయాలని అదొక మూడోది. నాలుగోది సంగమేశ్వరం. సంగమేశ్వరం నంద్యాల జిల్లాలోనే ఉంది ప్రస్తుతం. ఆ సంగమేశ్వరాన్ని కూడా టూరిజం స్పాట్గా డెవలప్ చేయాలనేటువంటి ఆలోచన. టోటల్ అసిస్టెన్స్ ఈచ్ స్టేట్కి ఈ స్కీమ్, సాసి స్కీమ్ కింద 250 కోట్లు ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం. అయితే దీన్ని ఈచ్ ప్రాజెక్టు 100 కోట్లు పెంచకూడదన్నారు. మనం స్పెషల్గా ట్రై చేసి 400 కోట్లు అవుతుంది. దీని ప్రకారం చూస్తే 400 కోట్లని సాధించడానికి మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మేము కూడా ప్రయత్నిస్తూ ఉన్నాం. అక్టోబర్ 15 కల్లా మినిస్ట్రీ ఆఫ్ టూరిజం వారికి డిపిఆర్లు ఇచ్చేస్తాం, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్లు ఇస్తాం. ఇచ్చి వాటి ద్వారా ఆమోదం తీసుకొస్తాం. వెంటనే కూడా దాన్ని ప్రారంభించడానికి కూడా వారు సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ మనం చేస్తున్నది ఏంటంటే, ఇప్పుడు ప్రధానంగా మనం చేస్తున్నటువంటి కార్యక్రమం శ్రీశైలమే తీసుకుంటే మీరు ఇప్పటి వరకు మనకు ఉన్నది ఏంటంటే అక్కడికి వెళ్ళటం, భ్రమరాంబ మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకోవటం, వీలుంటే ఒక పూట ఆ సత్రాల్లో ఉండటం, తిరిగి వచ్చేయటం. ఒక పూటకే పరిమితమైనటువంటి ఆ టెంపుల్ టూరిజం, పిలిగ్రిమ్ టూరిజం ఏదైతే ఉందో దాన్ని ఒక 2-3 రోజులు ఎక్స్టెండ్ చేసే విధంగా, ఒక ప్రాంతానికి ఒక టూరిస్ట్ వెళ్ళిన తర్వాత ఆ టూరిస్ట్ ఒక రోజులో వచ్చేయకుండా 2 రోజులు ఉండేలా ఉంటేనే టూరిజం అభివృద్ధి జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో అక్కడ మనం ఇప్పుడు ఈ స్కీమ్ ద్వారా ఏం చేస్తామంటే, ఒక శ్రీశైలంలో భగవంతుని దర్శించుకోవడంతో పాటు అక్కడ ఉన్నటువంటి ఎకో టూరిజం ఏదైతే అక్కడ అటవీ ప్రాంత సందర్శన ఉందో, అదేవిధంగా టైగర్ రిజర్వ్ ఉందో, అదేవిధంగా వాటర్ ఫాల్స్ ఉన్నాయో, ఇవన్నీ కలిపి చూసుకునే విధంగా వాళ్ళకి సరైనటువంటి సదుపాయాలు కల్పించాలి. ఈ ప్రాజెక్టులు అవి పెడుతున్నాం. అలా కల్పించాలంటే ఏంటి, సత్రాలు ఏవి కూడా పూర్తిగా అంత నివాసయోగ్యంగా భక్తుల వరకు ఉంది కానీ పూర్తిగా 2-3 రోజులు ఉండటానికి వీలుగా లేవు. అందువల్ల అక్కడ రిసార్ట్స్ నిర్మించటం, తద్వారా వచ్చిన పర్యాటకులు ఒక 3-4 రోజుల పాటు అక్కడ ఉండి అవన్నీ చూసుకుని వెళ్ళేలా చేయటం అనేటువంటి కార్యక్రమాన్ని చేయటం. అలాగా ఇప్పుడు కేవలం శ్రీశైలం మాత్రమే కాకుండా నేను చెప్పిన 4 స్పాట్లలో కూడా ఇప్పుడు అరకొరగా ఉన్నటువంటి సదుపాయాలు ఏవైతే ఉన్నాయో, వసతులు ఏవైతే ఉన్నాయో, గత 5 సంవత్సరాల కాలంలో ఆ ప్రభుత్వం ఏమీ చేయకపోవడం వల్ల ఇవి ఇంత అందమైనటువంటి ప్రకృతి సౌందర్యం మన ఆంధ్రదేశానికి ఉన్నప్పటికీ కూడా ఎక్కడా కూడా టూరిజం డెవలప్ కానటువంటి పరిస్థితి మనం చూసాం. ఆ రోజు ఉన్నటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో పర్యాటక శాఖ మంత్రులు, వాళ్ళు ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళు ఏదైనా టూరిజానికి సంబంధించిన డెవలప్మెంట్ గురించి మాట్లాడతారేమో అనుకుంటే, ముఖ్యమంత్రి ఆనాటి ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు నాయుడు గారిని, మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడానికే ఆ పర్యాటక శాఖను మొత్తాన్ని ఉపయోగించుకున్నారు తప్పితే ఏనాడు కూడా ఒక నిర్మాణాత్మకమైనటువంటి విధానంలో పర్యాటకాన్ని అభివృద్ధి చేయలేదు. ఇవాళ మాత్రం ఖచ్చితంగా చేయాలనేటువంటి ఉద్దేశంతో అదేవిధంగా ఇన్వెస్టర్స్ను కూడా ఆకర్షిస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి మన ప్రకృతి సౌందర్యాన్ని అందరినీ చూపించి మన ఒబరాయ్ వాళ్ళని ఆకర్షించగలిగాం. అదేవిధంగా ఇతరత్ర పెద్ద పెద్ద గ్రూపులన్నింటినీ కూడా పిలుస్తూ ఉన్నాం. మేఫెయిర్ వాళ్ళని అందరూ వస్తూ ఉన్నారు, వాళ్ళు చూస్తున్నారు. ఒబరాయ్ వాళ్ళు అయితే ఇప్పటికే తిరుపతిలో, అదేవిధంగా గండికోట, కడప జిల్లా గండికోటలో ఫోర్ట్ దగ్గర ఈ కార్యక్రమాలు చేయటానికి వాళ్ళు కూడా ముందుకొచ్చారు. ఇక్కడ ప్రో